హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ వచ్చేసి మనం షాద్నగర్ లొకేషన్లో ఉన్నాం. ప్రస్తుతానికి అయితే షాద్నగర్ ఊళ్ళో ఉన్నాం అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అన్న ఈ లొకేషన్ చెప్పన్నా.
ఇది సాయిబాబా గుడి, మామనార్ రోడ్కు, జడ్చర్ల రోడ్,
సాయి జడ్చర్ల రోడ్కు ప్రస్తుతానికి షాద్నగర్ అనమాట. సాయిబాబా టెంపుల్, సాయిబాబా కమాండ్లో ఎన్ని వస్తాయి ఇక్కడ?
షాద్నగర్. ఒకటే ఒకటే
ఒకటే వస్తా ఉంటా ఫ్రెండ్స్. సాయిబాబా కమాండ్లో అయితే ఒకటే వస్తుంది. షాద్నగర్ ఊళ్ళో అనమాట. ఇప్పుడు వచ్చేసి జడ్చర్ల రోడ్కి అనమాట.
జడ్చర్ల రోడ్, పాత రోడ్.
ఆ రోడ్కి అనమాట. ఓకే, ఈ అన్న కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నాను నీకు ఆల్రెడీ. ఇక్కడ ఎన్న అంటే ఈ వారం ఎన్ని ఆవులు తెచ్చినా?
తెచ్చిన పదిహేను తెచ్చిన, ఐదు ఉన్నాయి,
పదిహేను తెచ్చి ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఐదు ఉన్నాయి. ఐదు ఉన్నాయా?
ఐదు ఉన్నాయి, అయిపోయినాయి.
ఇవన్నీ అయిపోయినాయా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి ఈ షెడ్ కానీ ఎక్కువ అవుతాయంట ఆవులు అయితే ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు మనకి మన తాను ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
ఉంటాయి లక్ష పది, లక్ష ఇరవై, తొంభై, ఎనభై, డెబ్బై ఐదు.
ఓకే, అంటే డెబ్బై ఐదు నుంచి ఒక లక్ష యాభై వరకు ఉంటాయంట ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అయితే మనకు ఈ ఆవులు మనకు ఏమేమి ఇప్పుడు ఉన్న ఆవులు అయితే ఏమేమి రేట్లు ఒకసారి అయితే కనుక్కుందాం అన్నమాటలో. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనకు వచ్చేసి షాద్నగర్ లొకేషన్లో అనమాట. షాద్నగర్ విలేజ్లో ఉన్నా అనమాట మనం ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు మనకు వచ్చేసి అన్న ఇది ఫస్ట్ ఆవు ఏం ధర అన్న?
ఒకటి ఇరవై చెప్పినాను, ఒకటి ఇరవై ఐదు నీకు
ఒకటి ఇరవై. అంటే ఈనడానికి ఉందా ఫ్రెండ్స్? ఇక్కడ చూసినారు కదా, ఒకటి ఇరవై ఆల్రెడీ. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనకు షాద్నగర్ మార్కెట్లోకి వస్తావా నువ్వు?
వస్తా
షాద్నగర్ మార్కెట్లో కూడా వస్తావు అనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు నాకు ఒకటి ఇరవై చెప్తుండు. ఇప్పుడు మనకి ఈనడానికి ఇంకా టైం ఎంత పడుతుందన్న?
ఈ వారం లోపల ఇంత
ఈ వారం లోపల అయితే ఈంట అంట. అంటే పాలు పాలు పది పైన.
పది పది పైన ఇస్తాం. పది పైన
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, పది పైన అయితే పాలు ఇస్తా అంట మనం ప్రస్తుతానికి అయితే. ఇక్కడ చూసినారు కదా, ఇప్పుడు వచ్చేసి ఒకటి
ఇరవై చెప్పినా ఒకటి పది వరకు తగ్గుతుంది.
ఒకటి ఇరవై వేలు అంటే అటు ఇటు తగ్గుతామన్నా ఫ్రెండ్స్? అటు ఇటు అయితే రెండు మూడు వేలు అయితే ఖచ్చితంగా అయితే తగ్గు తగ్గుతాడంట ప్రస్తుతానికి అయితే. మనకు వచ్చేసి ఇక్కడ మనకు ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది, ఒకటి ఇరవై అంట. ఫస్ట్ హాఫ్ వచ్చేసి బోడా అనమాట ఫ్రెండ్స్. మనకు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒకటి ఒకటి ఇరవై అంట. మనకు పది పది షేర్ల పాలు ఉన్నాయంట. ఓకే, మళ్ళీ సెకండ్ ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ సెకండ్ హాఫ్ దగ్గరికి వచ్చినాము అన్న. సెకండ్ హాఫ్ ఏందన్నా?
ఇది తొంభై ఐదు చెప్పినాను కూడా.
తొంభై ఐదా? ఈనిందా?
ఈయనలే సుడిదే ఈయనలే.
ఈయన నాకు ఉందా? అంటే ఇక టైం ఎంత పడుతుంది?
ఈ వారం లోపల ఇది రెండు మూడు రోజులు అవుతుంది.
ఇది రెండు ఫ్రెండ్స్ ఇక్కడ ఆల్రెడీ మనం చూడొచ్చు, రెండు మూడు రోజుల ఇంత అనమాట. మనకు వచ్చేసి మనకు అంటే ఇది ఎన్ని ఈతలావన్నా?
రెండో అవుతా,
ఇవాళ ఈ ఫస్ట్ ఫస్ట్ హాఫ్ చెప్పకపోతే ఎన్ని అవుతాయి? ఇది
మూడో మూడో అవుతుంది, అది మూడో అవుతుంది.
ఇది మూడు అవుతానా ఫ్రెండ్స్?
ఇప్పుడు ఇంకా మూడోది
ఇది అయితే మూడు అవుతానంట మనకు ప్రస్తుతానికి అయితే. మనకి ఇది సెకండ్ హాఫ్ రెండు అవుతానంట. మనకి వచ్చేసి ఇప్పుడు రేటు తొంభై ఐదు ఫ్రెండ్స్, తొంభై ఐదు వేలు అయితే చెప్తుండ అన్న అయితే.
తొంభై
ఇక్కడ మనం కరెక్ట్ షాద్నగర్లో ఉన్నాము.
తగ్గుతుంది, తగ్గుతుంది.
ఓకే, అంటే అటు ఇటు అయితే తగ్గుతా అంట ఫ్రెండ్స్. కూర్చొని మాట్లాడితే అటు ఇటు అయితే తగ్గుతా అంట. మళ్ళీ పాలు చెప్పడానికి వస్తుందా? పాలు
అలా ఇస్తే ఏడు ఎనిమిది వరకు ఇస్తాయి, ఆరు నుంచి ఏడు వరకు ఇవ్వచ్చు.
ఫ్రెండ్స్ ఇక్కడ ఓకే ఫ్రెండ్స్ ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే ఖచ్చితంగా ఇస్తా అంట. రెండు పూటలు కలిసి పదహారు చీరలు అయితే ఇస్తా అంట ప్రస్తుతానికి అయితే. మళ్ళీ ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది మన తానైతే. ఇప్పుడు మనము చూస్తారు కదా, పొడుగు కూడా ఈ విధంగా ఉంది, మనకు క్లారిటీ ఉంది ఆవులు అయితే ఈ అన్న దగ్గర. అన్న నీ పేరేం పేరు అన్న?
రెడ్డి నాయక్
రెడ్డి నాగు. ఫ్రెండ్స్ ఇక్కడ ఇక్కడ చూసినారా, రెండవ అయితే ఈ విధంగా ఉంది. థర్డ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, థర్డ్ హాఫ్ కూడా హెచ్ఎఫ్ అంట మనకు వచ్చేసి. ఈ ఆవు హెచ్ఎఫ్ అవా జెర్సా?
జెర్సీ, అది జెర్సీ క్రాస్, అది
జెర్సీ జెర్సీ ఇది హెచ్ఎఫ్ అవా?
ఇది హెచ్ఎఫ్, జెర్సీ క్రాస్. ఇది వచ్చేసి ఇది కూడా హెచ్ఎఫ్, ఇది కూడా హెచ్ఎస్ హెచ్ఎఫ్ అంట.
ఇది చెప్పి
ప్రస్తుతానికి ఇప్పుడు మనకు ఎంత చెప్పినావు రేటు?
ఇప్పుడు ఆరు ఆరు ఇస్తుంది, తొంభై ఐదు చెప్పిన తగ్గుతుంది.
ఆహా, ఆర్ఆర్ ఇస్తుంది పాలు. ఇప్పుడు వచ్చేసి ఒక పూట కలిసి పన్నెండు చీరలు ఉరగడ్డి.
మా తన వరిగడ్డి మేసే పచ్చిన ఏం లేదు.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఓకే, ఒక ఒక పూటకు వచ్చేసి ఆర్ఆర్ అంటే ఇప్పుడు పది పన్నెండు పద్నాలుగు చీరలు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్.
పద్నాలుగు,
ప్రస్తుతానికి అయితే మనకు వచ్చేసి ఇప్పుడు మనకు ఇది వచ్చేసి తొంభై ఐదా తొంభై ఐదు వేలు అయితే చెప్తుండు.
తొంభై ఐదు చెప్పిన తగ్గుతుంది.
అంటే తగ్గుతుందంట, అటు ఇటు అయితే కూర్చొని మాట్లాడితే తగ్గుతుందంట. చూసారా అంటే ఈనాడు అనుకుంది అన్నది.
ఈయన దూడ ఆడలేక ఆడ
ఇది దీని దూడ ఫ్రెండ్స్ ఇక్కడ అది కుటంలో అవుతుందంట. దీని దూడ అయితే ఇక్కడ మనకు వచ్చేసి అంటే ఎన్ని రోజులు ఎన్ని రోజులు అవుతుంది ఈయన?
వారం అయింది.
వారం అవుతుందంట ఈయన అయితే. ఇక్కడ చూసినారు కదా, త్రాడా అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, మీరు చూడగలగచ్చు. ఇది కూడా హెచ్ఎఫ్ అంట. ఇప్పుడు షాద్నగర్ మనకు ప్రస్తుతానికి అయితే షాద్నగర్లో అయితే ఉన్నామన్నమాట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఫోర్త్ అనమాట. మనకు వచ్చేసి ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నా అనమాట. మనకు వచ్చేసి పాలనిస్తానా
ఇస్తుంది, ఐదు ఐదు ఇస్తుంది.
ఐదు ఐదు అంటే ఇప్పుడు ఒక ఈనిందా ఇది ఫ్రెండ్స్?
ఈయన
ఇక్కడ చూస్తారు కదా, ఐదు ఐదు షేర్లు అయితే ఇస్తుంది.
వారం అయింది.
పొద్దుగాల విన్నందుకు ఇప్పుడు అయితే పొడుగు అయితే కనిపించట్లేదంట. ఇప్పుడు మనకు చూ చూస్తారు కదా, ఐదు ఐదు షేర్లు అయితే ఇస్తుంది. మనకు వచ్చేసి ఇక్కడ రేట్ అయితే చెప్పింది అన్న అయితే అన్న మాటలో విన్నారు కదా. అయితే ఈ విధంగా అయితే రేట్ ఉంది. మనకు వచ్చేసి లాస్ట్ అయితే ఒకటి ఉంది. ఇది ఇప్పుడు అది కట్టేసి అది కూడా అమ్మడానికేనా
అది ఏం లేదు, అది ఇంటి
లేదా? చూసినారు కదా, దీని దీని కథ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఐదు ఐదు చీరలు అయితే ఇస్తుంది. రేట్ ఎంత అంటే ఇది ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నారు అనమాట.
ఎనభై ఐదు
ఈనింది అంటే ఎన్ని నెలలు అవుతుంది ఇది?
వారం అయింది.
వారమా ఫ్రెండ్స్? ఇక్కడ చూసినారు కదా, వారం రోజులు అయితే అవుతుందంట. ఓకే, మళ్ళీ ఇప్పుడు మనం లాస్ట్ షాప్కి అయితే వెళ్ళిపోతున్నాము. చూసినారు కదా, లాస్ట్ షాప్ అయితే ఇదనమాట. దీని కథ చెప్పుద్దానా?
అది తొంభై ఐదు చెప్పిన నిన్ననే నేను జునువాలు ఆరం వస్తుంది.
తొంభై ఐదా? జున్ను పాలు ఆర్ఆర్ ఇస్తుంది నిన్ననే ఫ్రెండ్స్.
నిన్ననే
ఇక్కడ చూస్తున్నారు కదా, జున్ను పాలు అయితే ఆర్ఆర్ చీరలు అయితే ఇస్తుందంట. మనకు వచ్చేసి తొంభై ఐదు వేలు అంట. తొంభై ఐదు వేలు అంట జున్ను పాలు ఆర్ఆర్ ఇస్తుందంట. మనకు పొడుగు కూడా చూడొచ్చు, పొడుగు కూడా ఈ విధంగా అవుతుందన్నమాట. మనకు ఎంకలకలు కూడా చూడొచ్చు. ఆల్రెడీ ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఆల్రెడీ ఈనిందంట. జున్ను పాలు అయితే ఆర్ఆర్ చీరలు అయితే ఇస్తుందంట. చూసారు కదా, మనకు వచ్చేసి షాద్నగర్లో ఉన్నాం మనం ప్రస్తుతానికి అయితే. షాద్నగర్ దెర్చర్ల రోడ్కి అనమాట వచ్చేసి ఈ విధంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, దెర్చర్ల ఓకే.
జడ్చర్ల పాత రోడ్, పాత రోడ్
అంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఏమైనా మార్కుంటుందా
ఏముండదు. సాయిబాబా రెండో కమాన్
ఫ్రెండ్స్? ఇక్కడ సాయిబాబా రెండో కమాన్ దాటి వస్తే ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ రోడ్డు పైన ఉంటాయి ఆవులు, మనం చూడు చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్,
జడ్చర్లకి వెళ్ళి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో, షాద్నగర్కి వెళ్ళి వస్తుంటే రైట్ సైడ్లో, షాద్నగర్ టౌనే.
ఓకే ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా అన్న మాటల్లో ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి మన దగ్గర అయితే. చూసారు కదా, ఒక ఎంతవరకు ఎంతవరకు ఉంటాయి మన తానా?
తెచ్చిన ఇది ఇక ఇంకా పెద్దవి ఉంటే ఇంకా రేంజ్ ఎక్కువనే ఉంటుంది.
ఓకే, ఒక మాట అంటున్నా, మనకు డెబ్బై నుంచి లక్ష వరకు ఉంటాయా?
ఉంటాయి
డెబ్బై నుంచి డెబ్బై ఐదు నుంచి లక్ష వరకు అయితే ఉంటా ఉంటాయి ఫ్రెండ్స్.
లక్ష పైన కూడా.
చూసినారు కదా, మన తాన అయితే ఈ విధంగా ఉంది. రెడ్డి నాకు అన్న దగ్గర అయితే ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాం.